నమస్కారం అండి. నా పేరు డాక్టర్ టిఎన్ స్వామి, Kapil Ayurveda నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు ముఖ్యంగా ఒబేసిటీ అంటే స్థౌల్యం, ఊబకాయం అంటారు. రావడానికి కారణాలు జెనెటిక్ ఫ్యాక్టర్స్ కావచ్చు, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ కావచ్చు. ముఖ్యంగా 90% అంటే లైఫ్ స్టైల్ డిజార్డర్గా మనం చెప్పుకోవచ్చు. అంటే ఏంటంటే మనం తీసుకునే క్యాలరీస్ ఎక్కువ ఉండి మనం ఖర్చు పెట్టే ఎక్స్పెండిచర్ తక్కువ అయినట్టయితే అప్పుడు మనకు ఫ్యాట్ ఎక్సెసివ్గా బాడీలో పేరుకొని పోతుంది. దీని మూలంగా మనకు రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ చాలా డిసీజ్ రావడానికి కారణమవుతుంది. అందులో ముఖ్యంగా ప్రధానంగా చూసినట్టయితే కొలెస్ట్రాల్ ఎక్కువ గుండె జబ్బులు రావచ్చు, హైపర్ టెన్సివ్ రావచ్చు, అలాగే డయాబెటిక్ టైప్ 2 డయాబెటీస్ రావచ్చు, బరువు ఎక్కువ ఉండడం మూలంగా మోకాళ్ళలో నొప్పులు వచ్చేసి ఆస్టియోఆర్థరైటిస్ రావచ్చు, అలాగే ఇంకా చాలా రకమైన లివర్ డిజార్డర్స్ రావచ్చు, కొన్ని కొన్ని క్యాన్సర్స్ రావచ్చు. ఆయుర్వేదిక్లో మాత్రం మంచి ట్రీట్మెంట్స్ మనం వెయిట్ రిడక్షన్ కొరకు చేసుకున్నట్లయితే సమస్య తీరుతుంది. మనం కొన్ని డిసీజ్ రాకుండా కూడా ప్రివెంట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఆయుర్వేదిక్లో ఏంటంటే ఇటు అభ్యంగనం లోపల ముఖ్యంగా ఉద్వర్తనం అనేది ఫ్యాట్ డిజాల్వ్ కావడానికి మనకు మంచి ట్రీట్మెంట్ ఉంది. దాంతో పాటుగా పంచకర్మలలో మనకు వస్తికర్మ, ముఖ్యంగా లేఖన వస్తి కానీ ఇటు కొన్ని చాలా రకాల వస్తువులు ఉన్నాయి. వస్తు ఇవ్వడం మూలంగా ఏంటంటే మనకు శరీరంలో పేర్కొని పోయిన ఒక కొవ్వు పదార్థం అంతా కూడా ఎలిమినేట్ అవుతుంది. చాలా మటుకు మనకు డైట్ షెడ్యూల్ కూడా మేము ఇస్తాము. దాంతో పాటుగా కొన్ని కొన్ని మినిమం ఎక్సర్సైజ్ చేసుకున్నట్లయితే మనం ఈ స్థూలకాయం అనేది, బరువు అనేది తగ్గించుకోవచ్చు.